ఇది మనం మినిమం మనం ఇట్లా ఉంటుంది మేడం.
హుహు. హ్మ్. జాగ్రత్త.
ఇది ఫ్రూట్ వచ్చిందే మేడం ఇది.
హ్మ్.
అయితే ఇక్కడ మీకు రూట్ వస్తుందండి, ఒట్టిగా ఇట్లా పడేస్తే కూడా ఇట్లా రూట్ వచ్చేస్తుంది ఇది.
హ్మ్.
అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఇది కట్ చేస్తారు ఇట్లా,
హుహు. ఎలా కట్ చేశారు?
ఇది రూట్ వస్తుంది మేడం.
ఓహ్!
దీన్ని ఇట్లా ఇట్లా లోపలికి పెడతాం మేడం దాన్ని.
ఓకే. ఎన్ని రోజుల్లో వస్తది మళ్ళా ఇది మొత్తం చెట్టు అవ్వడానికి?
ఇది చెట్టు అవడానికి ఒక 45 డేస్లో మీకు రూట్స్ వచ్చేస్తాయి మేడం. దీనికి 45 డేస్లో వస్తుంది.
ఓకే. హుహు.
1 ఇయర్లో క్రాప్కి వస్తాయి. ఇట్లా పండ్లు కట్ అయిన దాన్ని మాత్రమే మనం ప్లాంట్కు వాడాలి.
ఆహా!
పండు కట్ చేసిన బ్రాంచే అయితే 1 ఇయర్లో క్రాప్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హుహు.
ఓ 5 ఇయర్స్ కల్లా ఇదే మదర్ ప్లాంట్ అయిపోతుంది. 5 ఇయర్స్ కల్లా నీకు దీని నుంచి 4 to 10 దాకా మనం తీసుకోవచ్చు.
ఓకే.
ఒక ఇయర్లో 10 పండ్లు తీసుకోవచ్చు దీనికి.
ఓకే. అంటే ఇప్పుడు ఇలా కట్ చేసి మనం పెట్టేస్తాం. 45 డేస్‌లో రూట్ వస్తదంటున్నారు కదా!
అవును మేడం.
ఆ 45 డేస్‌లో మనం ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలా? లైక్ ఏం చేయాలి? ఎట్లాగా? కొన్ని ఉంటాయి కదా! ఇనిషియల్ డేస్‌లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవి.
దీన్ని కట్ చేసిన తర్వాత ఒక 45 డేస్ ఒట్టిగా ఒక దగ్గర పెట్టాలి మేడం.
హుహు. హ్మ్.
ఒట్టిగా ఒక దగ్గర పెడితే దానికి బ్రహ్మాండంగా రూట్స్ ఇట్లా వస్తాయండి.
హ్మ్.
ఇట్లా ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, ఇట్లా రూట్స్ వస్తాయి ఆటోమేటిక్గా.
హ్మ్. ఆహా!
అంటే బై ఎయిర్లోనే రూట్స్ వస్తాయి.
ఓకే.
ఇప్పుడు బై ఎయిర్లోనే రూట్స్ వచ్చినాయి అన్నీ.
హ్మ్. హ్మ్.
దాన్ని అట్లే కట్ చేసి కూడా మనం పంపించవచ్చు దాన్ని.
ఓహ్! సో, మీ దగ్గర ఫ్రూట్స్ మీరు మార్కెట్‌కి పంపించడంతో పాటు ఇలా చెట్ల కోసం అనేది బ్రాంచెస్ కట్ చేసి ఇస్తూ ఉంటారు.
ఆ బ్రాంచెస్ కట్ చేసి దాన్ని ప్లాంటేషన్ చేసి వస్తుంటాయి.
సో, బ్రాంచెస్ వల్ల కూడా మీకు బెనిఫిట్స్ వస్తుంటాయి. అంటే బ్రాంచెస్ తీసుకోవడానికి కూడా బల్క్‌లో వస్తూ ఉంటారా? లేకపోతే ఏదో కొన్ని తీసుకుంటారా? అసలు ఏంటది?
బల్క్లో మేడం ఒకరొకరు 1000, 2000, 3000, కొంతమంది 4000, 5000 వరకు ప్లాంట్స్ తీసుకుపోతారు. ఇప్పుడు మేము చెప్పాం కదా మేడం, హై డెన్సిటీ సిస్టంలో అయితేనేమో ఒక ఎకరాకు 8,000 పడుతున్నది మొక్కలు.
ఆ! హుహు.
మామూలుగా నాటు పెట్టుకుంటే ఇప్పుడు మేము మామూలుగా 4000 పెట్టినాం మేము పెట్టేటప్పుడు.
హుహు.
ఇప్పుడు హై డెన్సిటీ సిస్టమ్ మేము ఇక్కడ ముందు ఒక హాఫ్ ఎకర్లో పెట్టినాం. ఇప్పుడు అది ఇట్లా 2 రోస్ వస్తాయి అప్పుడు.
హ్మ్. హై డెన్సిటీ అంటే?
అంటే ఇప్పుడు ఒక రో పెడితే మామూలుగా జనరల్గా అందరు పెట్టినట్లు జనరల్ అన్నట్లు.
ఆ! ఆ!
హై డెన్సిటీ అంటే దీన్నే ఇంకో రో ఎక్కువ పెంచితే అది హై డెన్సిటీ, అంటే మనకు బల్క్ ఉంటాయి మొక్కలు.
ఓకే. ఓకే.
ఇప్పుడు 4000 ఎకరాకు 4000 వస్తే అది అర ఎకరాల్లో నేను 4000 పెట్టినా ఇప్పుడు.
హుహు.